ప్లాస్టిక్ వ్యర్థాలు ప్రపంచానికి పెనుముప్పుగా మారిన సమస్యల్లో ఒకటి. ఇవి మాత్రమే కాదు, మైక్రోప్లాస్టిక్ రేణువులు కూడా మనిషి ఆరోగ్యానికి ఇప్పుడు తీవ్ర హాని కలిగిస్తున్నాయి. చిన్న సైజులో ఉండే మైక్రోప్లాస్టిక్ రేణువులు మనిషి శరీరంలోకి సునాయాసంగా వెళుతూ అనారోగ్యాలను తెచ్చిపెడుతున్నాయి. రక్తం, మెదడు సహా శరీరంలోని ప్రతి అవయవానికి చేరుతున్నాయి. తల్లిపాలలోకి చేరుకున్న మైక్రోప్లాస్టిక్లు చిన్నపిల్లలను అనారోగ్యం బారిన పడేస్తున్నాయి. కాగా ప్లాస్టిక్ ప్రాణాంతకమని తెలిసినా, ప్లాస్టిక్ వినియోగం హానికరమని అవగాహన ఉన్నా అనేక మంది వాటిని వినియోగిస్తుండడం ఆందోళనకరం, ప్రాణాల మీదకు తెచ్చుకోవడం బాధాకరం. మరి దీనికి అడ్డుకట్ట వేసేదెలా? మైక్రోప్లాస్టిక్ శరీరంలోకి చేరడంపై పరిశోధకులు, వైద్యులు ఏమంటున్నారు? ప్లాస్టిక్ రేణువులు శరీరంలోకి వెళ్లకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
ఇందుగలదందులేదని సందేహమవలదు అన్న మాట మైక్రోప్లాస్టిక్కు సరిగ్గా సరిపోతుంది. నిన్న మొన్నటిదాకా మహాసముద్రాలు, చెత్త కుప్పలు లాంటి ప్రాంతాల్లోనే ప్లాస్టిక్ వ్యర్థాలు ఉంటాయని భావించేవారు. కానీ అవే ప్లాస్టిక్ వ్యర్థాలు ఇప్పుడు మనిషి శరీరంలోకి వెళుతున్నాయి. చిన్న మోతాదులో ఉండే మైక్రోప్లాస్టిక్లు మానవ అవయవాల్లోకి సునాయాసంగా ప్రవేశిస్తున్నాయి. అంతేనా, అనేక అనారోగ్య సమస్యలకు కారణమవుతున్నాయి. ఇదే విషయం అనేక పరిశోధనల్లో వెల్లడవగా తాజాగా మానవ శరీరంలోని సున్నిత భాగాల్లోనూ మైక్రోప్లాస్టిక్లు ఉన్నట్లు యూనివర్సిటీ ఆఫ్ న్యూ మెక్సికో పరిశోధకులు గుర్తించారు. పురుషుల్లో సంతాన సమస్యలు పెరగడానికి ఇవే కారణమనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. పరిశోధనలో భాగంగా ఇరవై మూడు మంది పురుషుల మృతదేహాలు, నలభై ఏడు పెంపుడు జంతువుల కళేబరాల సున్నిత భాగాలను శాస్త్రవేత్తలు పరిశీలించారు. ప్రతి నమూనాలోనూ మైక్రోప్లాస్టిక్ కాలుష్యం కనిపించింది. శునకాల్లో ప్రతి గ్రాము కణజాలంలో నూట ఇరవై మూడు మైక్రోగ్రాములు, మానవుల్లో మూడు వందల ముప్పై మైక్రోగ్రాముల మేర ఈ రేణువులు కనిపించాయి. ప్లాస్టిక్ సంచులు, బాటిళ్లలో ఉండే పాలిథిన్ పదార్థాలు ఎక్కువగా ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. మనిషికి తెలియకుండానే శరీరంలోకి వెళుతున్న మైక్రోప్లాస్టిక్ రేణువులు ప్రతి అవయవానికి చేరుతున్నాయి. అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ రోడే ఐస్లాండ్ పరిశోధకుడు జైమే రాస్ నేతృత్వంలోని పరిశోధనల్లో అనేక విస్తుపోయే వాస్తవాలు వెల్లడయ్యాయి. చిన్న పరిమాణంలో ఉండే సూక్ష్మ ప్లాస్టిక్లు మెదడులోకి చొచ్చుకుపోగలవని గుర్తించారు. దీంతో మనిషి ప్రవర్తనలో మార్పులకు అవకాశం ఉంటుందని వెల్లడించారు. మధ్య వయస్సు, వృద్ధ ఎలుకలపై మూడు వారాల పాటు అధ్యయనం చేసిన పరిశోధకులు వాటికి మైక్రోప్లాస్టిక్లు కలిగిన తాగునీటిని అందించారు. మూడు వారాల తర్వాత పరిశీలించగా మూత్రపిండాలు, మెదడు, కాలేయం, జీర్ణవాహిక, ప్లీహం, ఊపిరితిత్తులలో మైక్రోప్లాస్టిక్ అవశేషాలు కనిపించాయి.
రక్త ప్రవాహాన్ని నాడీ వ్యవస్థ నుంచి మైక్రోప్లాస్టిక్స్ వేరు చేస్తున్నట్లు పరిశోధకులు గుర్తించారు. దీనివల్ల న్యూరోకాగ్నిటివ్ సమస్యలు ఉత్పన్నం అవుతున్నట్లు తేల్చారు. ఇకపోతే చైనాలోని బీజింగ్ అంజన్ ఆసుపత్రికి చెందిన శాస్త్రవేత్తల బృందం మనిషి గుండెలోనూ మైక్రోప్లాస్టిక్ పదార్థాలు గుర్తించింది. గుండె ఆపరేషన్ చేయించుకున్న పదిహేను మంది రోగుల గుండె కండరాలను, రక్త నమూనాలను అధ్యయనం చేసి ఈ విషయాన్ని వెల్లడించారు. కాగా మనిషి గుండెలో మైక్రోప్లాస్టిక్ చేరడం ఆందోళన కలిగించే అంశమని వైద్యులు చెబుతున్నారు. ఆందోళనకర స్థాయిలో పెరిగిపోతున్న మైక్రోప్లాస్టిక్ వ్యర్థాలు మానవ రక్తంలోనూ చేరుతున్నట్లు నెదర్లాండ్ శాస్త్రవేత్తలు రెండు వేల ఇరవై రెండులో గుర్తించారు. పరిశోధన జరిపిన ఎనభై శాతం మంది రక్త నమూనాల్లో మైక్రోప్లాస్టిక్ కణాలు ఉన్నట్లు కనుగొన్నారు. ఇరవై రెండు మంది రక్తం సేకరించి పరీక్షించగా పదిహేడు మంది రక్తంలో గుర్తించదగ్గ మోతాదులో ప్లాస్టిక్ రేణువులు ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. వీరి రక్తంలో ఐదు రకాల సూక్ష్మ ప్లాస్టిక్ కణాలను కనుగొన్నారు. అవి polypropylene, polystyrene, polymethyl methacrylate, polyethylene, polyethylene terephthalate లాంటి ఐదు రకాల మైక్రోప్లాస్టిక్లను గుర్తించారు. ఇలా రక్తంలో కలిసే ప్లాస్టిక్ కణాలు మానవ శరీరం మొత్తం ప్రయాణిస్తూ వివిధ అవయవాల్లో తిష్టవేసే ప్రమాదమూ ఉంది. సూక్ష్మంగా ఉండటం వల్ల ఇవి మనిషి కణాలు, రక్తం, కాలేయం, కిడ్నీ, గుండె తదితర ముఖ్యమైన అవయవాల్లోకి చాలా సులువుగా ప్రవేశించగలవు. గర్భంలో ఉన్న శిశువు శరీరంలోకి ఇవి చేరే ప్రమాదముంది. తల్లిపాలు బిడ్డకు శ్రేష్టమని అందరికీ తెలుసు. కానీ ఆ తల్లిపాలు కూడా విషంగా మారుతున్నాయనే ఆందోళనకర అంశాల్ని ఇటలీ శాస్త్రవేత్తలు వెల్లడించారు. రోమ్లోని ముప్పై నాలుగు మంది ఆరోగ్యవంతులైన తల్లుల రొమ్ముపాలు బిడ్డ పుట్టిన వారం రోజుల తర్వాత సేకరించగా వాటిల్లో దాదాపు డెబ్బై ఐదు శాతం అంటే ఇరవై ఆరు మంది పాలలో సూక్ష్మ ప్లాస్టిక్ అవశేషాలు గుర్తించారు. మైక్రోప్లాస్టిక్ కణాలు రకాలు, వాటి పరిమాణం, రంగులను నిర్ధారించారు. కొందరి పాలలో రెండు మూడు రకాల మైక్రోప్లాస్టిక్లు ఉన్నట్లు గుర్తించారు. ఇవన్నీ కూడా ఆహారాన్ని ప్యాకింగ్ చేయడానికి, నిల్వ చేయడానికి, రవాణా చేయడానికి ఉపయోగించే ప్లాస్టిక్ రకాలేనని తేల్చారు. ఇవి చిన్నారుల మెదడు, నాడీ మండలంపై ప్రభావం చూపడంతో పాటు హార్మోన్ల అసమతుల్యతకు దారితీయవచ్చు. అలాగే పిల్లల ఎదుగుదలపై ప్రభావం చూపుతుందని వైద్యులు చెబుతున్నారు. అయితే తల్లిపాలలోని మైక్రోప్లాస్టిక్ ద్వారా జరిగే దుష్పరిణామాలపై ఎలాంటి రుజువులు లేవని భారత వైద్య పరిశోధనా మండలి పేర్కొంది.
మానవ శరీరంలోకి, ముఖ్యంగా రక్తంలోకి మైక్రోప్లాస్టిక్ రేణువులు చేరడం వల్ల పలు అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని వైద్యులు చెబుతున్నారు. రక్తనాళాల్లోకి చేరడం వల్ల పక్షవాతం, గుండెపోటు తలెత్తుతున్నట్లు వైద్యులు చెబుతున్నారు. శరీరంలో ప్లాస్టిక్ చేరితే సంతాన సమస్యలు తలెత్తుతాయని జాతీయ పోషకాహార సంస్థ హెచ్చరించింది. ప్లాస్టిక్ తయారీలో వినియోగించే బిస్ఫినాల్ ఏ రసాయనం ప్రభావంతో మగవారిలో సంతాన ఉత్పాదకత దెబ్బతింటుందని పరిశోధనలో తేలిందని ఎన్ఐఎన్ వెల్లడించింది.
మైక్రో ప్లాస్టిక్స్, నానో ప్లాస్టిక్స్ వలన ఎంత ప్రమాదం ఉంది అని చెప్పటం అనేది ఇదమిద్దంగా ఇప్పుడే చెప్పటం అనేది కుదరదు. కారణం ఏంటంటే దానికి కావలసినంత శాస్త్రీయ దృక్పథం కానీ దానికి కావాల్సినంత రీసెర్చ్ అనేది ఇంతవరకు జరగలేదు. ఇది ఇంకా రీసెర్చ్ చేసే స్థితిలోనే ఉంది కాబట్టి plastics, micro plastics, nano plastics మనిషి జీవన్ మనిషి లోపలికి వెళ్తే ఇవి ఇవి నష్టాలు కలుగుతాయి అనేది స్పష్టంగా చెప్పడం అనేది కష్టం ఈ ఈ పరిస్థితుల్లో. అయితే రాను రాను ఈ ప్రమాదం అయితే పొంచి ఉందనే విషయం ప్రతి వాళ్ళు కూడా భావిస్తున్నారు.
అత్యంత ప్రమాదకరంగా పరిణమించిన ప్లాస్టిక్ ఆహారం, నీరు, శ్వాసక్రియ ద్వారా శరీరంలోకి చేరుతున్నాయి. ముఖ్యంగా రోజువారీ వినియోగించే తాగునీటి బాటిళ్లు, ఆహార ప్యాకింగ్లో వాడే ప్లాస్టిక్, ప్లాస్టిక్ కప్పులతో స్వల్ప పరిమాణంలో అంటే ఒక అంగుళంలో సున్నా పాయింట్ రెండు కంటే తక్కువ వ్యాసం కలిగిన మైక్రోప్లాస్టిక్ శరీరంలోనే తేలికగా చేరుతుంది. బాటిళ్లను తయారు చేసేందుకు వాడే పాలిథిన్ తెరపైట్ ప్లాస్టిక్ సగానికి పైగా ఉండగా ఆహార పదార్థాల ప్యాకింగ్లో వినియోగించే పాలిస్టిరిన్ స్థాయిలు ముప్పై ఆరు శాతంగా ఉన్నట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. నీటి బాటిళ్లలోని మైక్రోప్లాస్టిక్ల స్థాయిని తెలుసుకునేందుకు అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయానికి చెందిన పరిశోధకులు అధ్యయనం చేశారు. మూడు ప్రముఖ కంపెనీల ప్లాస్టిక్ నీళ్ల సీసాలపై పరిశోధనలు జరిపి లీటరు ప్లాస్టిక్ బాటిల్ నీటిలో సగటున రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల ప్లాస్టిక్ రేణువులు ఉన్నట్లు కనుగొన్నారు. ఇప్పటివరకు అంచనా వేసిన దానికన్నా ఇది వంద రెట్లు ఎక్కువ. ఇందులో పది శాతం సూక్ష్మ ప్లాస్టిక్ కణాలు, మిగతా తొంభై శాతం అతి సూక్ష్మ ప్లాస్టిక్ రేణువులు అని పరిశోధనల్లో వెల్లడైంది. వీటితో పాటు నిత్యం వాడే ఇతర ప్లాస్టిక్ వస్తువుల కారణంగానూ శరీరంలోకి మైక్రోప్లాస్టిక్ వెళుతుందని నిపుణులు చెబుతున్నారు.
మన బాడీ టిష్యూస్లో ప్లస్ ఆర్గన్స్లో, lungs, liver, everywhere it is there. Okay, so అలానే కాకుండా చిన్న పసి కడుపులో ఉన్న పసి గుందు గర్భవ మావి అంటారు కదా, దాంట్లో కూడా మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయి. అది ఎట్లా వస్తుంది మన బాడీలోకి అంటే త్రూ ఇనలేషన్, అంటే మనం పీల్చుకునే గాలి వల్ల, మనం తినే ఫుడ్ వల్ల. తినే ఫుడ్లో ఎలా ఉంటుంది, packing material, plastic packing material కానీ, water bottles which are they are called B P A free. Some plastics మనం షాప్లోకి వెళ్ళి మామూలు ప్లాస్టిక్ బాటిల్ కొనుక్కుంటాం. అది ఏమవుతుందంటే అది డిగ్రేడ్ అయిపోయి మన బాడీలోకి మనం తాగే నీళ్ళ వల్ల వెళ్తుంది. లేకపోతే చాయ్ కప్ చప్ కప్పు చాయ్లో కూడా ప్లాస్టిక్స్ ఉంటాయి. సో అవి కూడా మైక్రో ప్లాస్టిక్గా కన్వర్ట్ అవుతుంటాయి. పానీపూరి తినే ఆ కప్స్ ఆ కప్స్లలో కూడా ప్లాస్టిక్స్ ఉంటాయి. సో దానివల్ల మన బాడీలోకి వెళ్ళిపోయి బాడీలో ఉండిపోతాయి. సో మన ఇంటెస్టైన్లో ఉండిపోయి సో అవి అక్యుములేట్, బయో అక్యుములేషన్ అంటారు దాన్ని. బయో అక్యుములేట్ అయిపోయి what will happen after certain కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే అది క్యాన్సర్గా కారణం అవ్వచ్చు.
ఓ అంచనా ప్రకారం ఒక మనిషి వారంలో సగటున ఐదు గ్రాముల మైక్రోప్లాస్టిక్ అణువుల్ని తింటున్నాడని వెల్లడైంది. అంటే మనకు తెలియకుండానే ఓ ఏటీఎం కార్డంత ప్లాస్టిక్ని మింగేస్తున్నాం. ఇవి శరీరంలోని అవయవాలకు చేరుతూ అనారోగ్య సమస్యలను తెచ్చిపెట్టే ప్రమాదం ఉంది. ఇకపోతే ప్లాస్టిక్ను వినియోగించకూడదని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నా వాటినే ఉపయోగించడం ఆందోళనకరం. ఓ విధంగా మన ఆరోగ్యంపై మనమే నిర్లక్ష్యం వహిస్తున్నాం. ఈ నేపథ్యంలో ప్లాస్టిక్ వినియోగాన్ని ఎంత మేరకు తగ్గిస్తే ఆరోగ్యాన్ని అంత మేరకు కాపాడుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. కావున సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్కు దూరంగా ఉందాం, ఆరోగ్యాన్ని సంరక్షించుకుందాం.